Welcome to Manrobo. ప్రతిభతో దూసుకెళ్తున్న శ్రీ రామానుజన్ సీబీఎస్ఈ స్కూల్ విద్యార్థులు. హన్మకొండ పట్టణంలోని శ్రీ రామానుజన్ సీబీఎస్ఈ స్కూల్ విద్యార్థులు నూటికి నూరు శాతం ఉత్తమ ఫలితాలు సాధించినట్టు పాఠశాల డైరెక్టర్ డాక్టర్ ముచ్చ రాజిరెడ్డి తెలిపారు. మంగళవారం సీబీఎస్ఈ బోర్డు ప్రకటించిన ఫలితాల్లో శ్రీ లక్ష్మీప్రియకు ఐదు వందల మార్కులకు గాను మూడు వందల ఎనభై తొమ్మిది మార్కులు, ఆర్యన్కు మూడు వందల ఎనభై మార్కులు, బిట్టు నాయక్కు మూడు వందల డెబ్బై ఐదు మార్కులు, వర్షినికి మూడు వందల అరవై తొమ్మిది మార్కులు సాధించి అత్యంత ప్రతిభ కనబరిచారు. అదేవిధంగా పాఠశాల మిగతా విద్యార్థులు మూడు వందలకు పైగా మార్కులు సాధించి తమ ప్రతిభను చాటారు. సబ్జెక్టు వైజ్గా మార్కులు సాధించిన విద్యార్థుల్లో తెలుగులో తొంభై, ఇంగ్లీష్లో ఎనభై ఆరు, గణితంలో ఎనభై, సైన్స్లో ఎనభై ఒకటి, అలాగే సోషల్లో ఎనభై ఒక్క మార్కులు సాధించి రామానుజన్ స్కూల్ టాపర్గా నిలిచారు. ఈ సందర్భంగా ప్రతిభ కనబరిచిన విద్యార్థులను పాఠశాల డైరెక్టర్ ముచ్చ రాజిరెడ్డి, పాఠశాల కరస్పాండెంట్ ముచ్చ అరుణ విద్యార్థులను అభినందించారు. ఏఐసిసి సభ్యులు బోదిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను అభినందించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.